కృష్ణాజిల్లా అవనిగడ్డలో ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్తో కలిసి జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పర్యటించారు. జీఓ నంబర్ 30 ద్వారా క్రమబద్ధీకరించినటువంటి ఇండ్ల స్థలాలను కూడా లబ్ధిదారులకు అందజేశారు. తర్వాత నాగాయలంక జెడ్పీ హైస్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్లో పాల్గొని విద్యార్థుల తల్లిదండ్రులతో సంభాషించారు. స్కూల్స్, సైన్స్ ల్యాబ్ అలాగే మెకానికల్ విభాగానికి చెందినటువంటి పరికరాలను పరిశీలించి సులభతరమైనటువంటి పద్ధతిలో విద్యార్థులకు అర్థమయ్యే బోధన చేయాలని ఉపాధ్యాయులకు పలు సూచనలు జారీ చేశారు.
ల్యాబ్స్ తీసుకొని వస్తారా టీచర్స్? వాళ్ళు ఉన్నారని చెప్తున్నారా? నిజంగా తీసుకొని వస్తారా?
ఇంటర్మీడియట్ స్టూడెంట్స్
కొత్తగా లేవంటే వాడుతున్నారని అర్థం. మేము చదివేటప్పుడు ఏం లేదు, ఇవన్నీ కలర్ టెక్స్ట్ బుక్స్ కూడా లేవు. White and black text books లో ఏదో ఒకటి వేసి ఇచ్చేవాడు, డైజెస్టివ్ సిస్టమ్ ఎంతవరకు అర్థమైతే అంతవరకు అర్థమైతే.
డయాగ్రామ్ పట్టుకుని లెసన్ చెప్పేవాడు తర్వాత
చార్ట్స్ చాలా ఉంది ఇప్పుడు టీచింగ్ చేసి సో క్లీన్గా అర్థమైపోతుంది.
నీకెందుకు నువ్వు కావాలంటే నెంబర్ వన్ ఐఎఫ్పి కూడా ఉంది.
ఐఎఫ్పి కూడా ఉంది.
ఏది కావాలంటే అది స్పాట్లో డెవలప్ చేసి.
ఇంకా బాగా ఎదగాలి, ఇంకా పెద్దగా ఎదగాలి. సో ఇప్పుడు ఏరియా ఏది నాగాయలంకలో?
మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారా కదా? మార్నింగ్ వాకింగ్ వెళ్ళేవాళ్ళు వాళ్ళు మార్నింగ్ స్టార్ట్ చేస్తారా?
ఎలా జరుగుతుందమ్మా బిజినెస్? ఎంత మిగులుతుంది మీకు?
మాకు రోజుకి వచ్చే 5,000 అంటే 5 స్టార్టింగ్ తర్వాత నుంచి పెరుగుతాం.
5,000 మీకు వస్తుంది నెలకి, రోజుకి.
రోజు సేవింగ్ అంటే
దాంట్లో సేవింగ్స్ ఎంత?
అమ్మ మీరు ఇటు
నీ అద్దె ఎంత?
15,000. అంటే ఎవరికన్నా స్కూల్లో పెట్టుకుంటే ఇంకా తగ్గుతాయి. మా లేకపోతే అవి కూడా
ఇది ఎప్పుడు పెట్టారు?
ఈ నెల అవుతుందండి.
నెల అవుతుంది.
అవనిగడ్డలో 5 నెలలు అవుతుందండి.
అప్పుడు ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టారు.
అక్కడ అది మా తమ్ముడు అక్కడ నేను 5-4 చేశాను.
ఓకే, నేర్చుకున్నారు అక్కడ.
అక్కడ నేను ట్రైనింగ్ తీసుకుని నేర్చుకుని ఇక్కడ మామూలుగా పెట్టుకుని చేసేది వస్తుంది కదా మన
అది అలవాటు చేయాలి. మళ్ళీ క్వశ్చన్స్ రాసుకొని ఎగ్జామ్ మీకు కూడా వాల్యుయేషన్ చేయడం కష్టం, ఎక్కువ వెతుక్కోవాలి.
అంటే ఎక్కడ ఏంటి అని అడుగుతారు కదా సార్,
అంటే ఇప్పుడు మనం ఇలా ఎంకరేజ్ చేస్తే ఇలాగే పోతుంది.
నెక్స్ట్ టైం అలాగే చేస్తాం
ఇప్పుడు చూడండి, మొత్తం క్వశ్చన్స్ ఉంది. ఏంది వన్ ఒక నంబర్ వస్తాడు, టూ ఒక నంబర్ వస్తాడు, త్రీ ఒక నంబర్, అలా వెళ్ళిపోవాలి పిల్లలకి ఈజీగా.
సార్. తప్పకుండా అలాగే చేస్తాం.
అది అలవాటు చేయాలి. రాను రాను అదే కదా ఉండేది.
వొకేషనల్.
వొకేషనల్ అంటే ఇంటర్ కనుక
9th, 10th, inter.
ఎవరున్నారు ఇక్కడ వొకేషనల్?
Permission sir.
Plants.
Sujatha గారు, తోటా కోటేశ్వరరావు గారు.
అమ్మా ఇటు చూడమ్మా.
ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓకే.
ఇటు ఇటు ముందురా.
ఇటు చూడన్నా.
ఎప్పటి నుంచో పెట్టుకున్నాయి.
వచ్చాం. ఇటు ఇటు చూడండి.
సంవత్సరం ఢిల్లీ వెళ్ళారు. బాగా చెప్పారు, బాగా చూపించారు. గవర్నమెంట్ స్కూల్ అన్ని ఫెసిలిటీ బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. అంటే గొప్ప కోసం మాత్రం కాదండి, నిజం ఇది.
నిజంగా.
అంటే మేడం గారు దగ్గరుండి తీసుకెళ్ళి కొన్ని సంవత్సరం అన్నీ తీసుకెళ్ళి చూపించారు.
పైకంతాను.
కొన్ని ఇన్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు కూడా దగ్గరుండి మేడం గారు బాధపడ్డారు, ఏడ్చారు. కానీ జరిగేదాన్ని ఎవరు ఆపడం కదా. ఇన్సిడెంట్ జరిగింది, మీకు ఐడియా ఉండాలి. ఆగిన దొంగోలు కాడ.
పాప ఫిఫ్త్, బాబు
సో ఈరోజు ప్రతి అంటే వాడికి ప్రోగ్రెస్ కార్డ్ అందరూ చూపించారా? సో అంటే ఎగ్జామ్ బుక్లెట్ కూడా చూపించారా? చూసారా మీరు? ఈరోజు మన కృష్ణా జిల్లాలో మనం ఒక 3 అంశాలపైన పర్యటన చేస్తుండడం జరుగుతుంది. మొదటిది ఏమంటే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ అనే నినాదంతో ప్రభుత్వం మన రాష్ట్రంలో ఎక్కువ మంది వ్యాపారవేత్తల్ని తయారు చేసేదానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్న విషయం అందరికీ తెలిసింది. దీంట్లో భాగంగా మనం కృష్ణా జిల్లాలో నిజంగా ఒక 300 మంది దాకా ఒక మంచి ఆంటర్ప్రినర్స్గా తయారు చేయాలి అనే ఉద్దేశంతో చాలా స్పిరిట్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఆల్మోస్ట్ ఒక 90 మందికి లోన్లు కూడా మంజూరు చేసేసాము ఆల్రెడీ. అలాంటి వాళ్ళు యూనిట్స్ పెట్టుకున్న వాళ్ళు ఎలా యూనిట్స్ పెట్టుకున్నారు, వాళ్ళది ఉపాధి ఎలా ఉంది, బిజినెస్ ఎలా రన్ అవుతుంది అని చూడడానికి రావడం జరిగింది. అవనిగడ్డలో ఒక wood carving unit, laundry unit, మళ్ళీ ఎంబ్రాయిడరీ యూనిట్ అన్ని చూసాము. సో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ సాయం తర్వాత వాళ్ళు బిజినెస్ ఎక్స్పాండ్ అయింది, వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ మందికి వాళ్ళు ఉపాధి ఇవ్వగలుగుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కిచెన్ న్యూట్రీ గార్డెన్స్ కూడా ప్రభుత్వం చాలా పెద్ద స్థాయిలో ప్రమోట్ చేస్తూ ఉంది. ఇంటి దగ్గర కూరగాయల్ని మంచి అంటే ఏ ఎరువులు లేకుండా పండించుకొని మనం వెలుగు ద్వారా వాళ్ళు పెరటి తోటల పెంపకం కూడా చేస్తున్నాము. దాన్ని కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. సో ఈరోజు మళ్ళీ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని నాగాయలంక స్కూల్లో అటెండ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా నేను స్కూల్ గురించి పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చాలా నాణ్యత గల విద్య వస్తూ ఉంది అని అందరూ కూడా ఒకే వాయిస్తో చెప్పడం చాలా హర్షణీయం. సో ఇంత బాగా స్కూల్ని మెయింటైన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను.